Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గ కేంద్రం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జరిగిన మినీ మహానాడు కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హిందూపురం పార్లమెంట్ సభ్యులు బికే పార్థసారథి పాల్గొన్నారు. మొదటగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీగా పార్టీ ఆఫీస్కు వెళ్లి జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం వీర జవాన్ మురళీ నాయక్కు సంఘీభావంగా మౌనం పాటించారు. ఎంపీ మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలం. పార్టీ ఆవిర్భవించి నాటి నుండి పార్టీని నమ్ముకొని కష్టపడిన కార్యకర్తలకు సముచిత స్థానం కల్పించాలన్నారు. కార్యకర్తలు లేకపోతే నాయకుడు లేడు. ఈ రోజు మనం ఈ స్థాయిలో ఉన్నామంటే కార్యకర్తల కృషి, పట్టుదలే అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ, అబ్జర్వర్ నరసింహారావు, నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సభాధ్యక్షురాలు శ్రీమతి సవితమ్మ గారు, సోదరుడు నరసింహారావు గారు, ఆయన పాప యాదవ్ అంటున్నాడు, రాయల్ అంటున్నాడు. ఆయన ఒరిజినల్లే రాయల్. పాప చాలా మంది ఆయన ఆ విధంగా మాట్లాడుతున్నారు. అదేవిధంగా వేదికను అలంకరించిన మాజీ జిల్లా పరిషత్ సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు, మండలాధ్యక్షులు, వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులు, నియోజకవర్గ నలుమూల నుండి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులు, పాత్రికేయులు, మహిళా సోదరీమణులు అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మనం మినీ మహానాడు అనేది, మహానాడు అనేది పార్టీ ఆవిర్భావం నుండి కూడా మనం రాష్ట్ర మహానాడు జరుపుకోయే ముందు మినీ మహానాడు, జిల్లా మహానాడు జరుపుకోవడం ఒక ఆనవాయితీ. అదేవిధంగా మన చరిత్ర పుటలోకి వెళితే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఏ విధంగా జరిగింది అనేటువంటి విషయం చాలా మందికి కూడా తెలియదు. కొంతమంది సీనియర్స్ మాత్రమే తెలుస్తుంది. ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసే ముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చూసినట్లయితే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా స్వరాజ్యం వచ్చిన తర్వాత, రాష్ట్రం ఏర్పడిన తర్వాత 30 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యం చేస్తూ ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్నటువంటి తరుణం. అదేవిధంగా మనందరం చూసినట్లయితే 82లో చూసినట్లయితే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒక అవినీతిమైనటువంటి పార్టీగా, ఒక దుశ్చర్యకు పాల్పడుతున్నటువంటి వ్యక్తిగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఆ రోజు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఆ రోజుల్లో సీల్ కవర్లో ముఖ్యమంత్రుల్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉండేది. ఆ సందర్భంలోనే నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రంలో తెలుగు ముఖ్యంగా ఒక యుగ పురుషుడిగా సినీ జగత్తులో రాజ్యం వెళుతూ కోట్లు గడిస్తున్నటువంటి సందర్భంలో ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక ఆశయంతో, ఒక దృక్పథంతో ఆ రోజు మార్చి 29 1982, చాలా మంది 85, 83 అని చెప్తున్నారు. మార్చి 29, 82 సంవత్సరం తెలుగుదేశం పార్టీని పాత ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఆ రోజు పార్టీని ప్రకటించడం జరిగింది. దానికి ఒక పసుపు జెండా, దాని మీద తెలుపు, పచ్చ, ఎరుపు. దానికి అన్నిటికీ కారణం రైతు నాగలి. అంటే అదేవిధంగా కార్మికులకి చక్రం ఆ విధంగా ఉండాలనేటువంటి నిర్ణయం తీసుకొని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని ప్రకటించి దాదాపుగా 35,000 కిలోమీటర్లని 9 నెలల కాలంలో సుడిగాలి పర్యటన చేసి ప్రచారంపై పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత మనందరూ కూడా తెలుసు, ఎన్నికల ముందు ఎన్నికలకు వెళ్ళేటప్పుడు ప్రకటించారు నందమూరి తారక రామారావు గారు, అన్నపూర్ణ పిలువడే ఈ ఆంధ్రప్రదేశ్ లో పిడికలను కరువైంది కాబట్టి నేను అధికారంలోకి వస్తే 2 రూపాయలు కిలో బియ్యం ఇస్తానని చెప్పారు. అదేవిధంగా అందరికీ తెలుసు పక్కా గృహ నిర్మాణ పథకం, అదేవిధంగా చీర ద్రౌపది ఇచ్చే కార్యక్రమం మనందరికీ తెలుసు. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు చూసినట్లయితే తణుకులు బదులు ఇచ్చేవాళ్ళు. కానీ నందమూరి తారక రామారావు గారు పక్కా గృహ నిర్మాణ పథకాన్ని 8,000 రూపాయలతో పక్కా గృహ నిర్మాణం కూడా ఇవ్వడం జరిగింది అనేటువంటి విషయాన్ని దృష్టికి తీసుకువస్తున్నా. అదేవిధంగా క్షీరాలు ఉంది, అదేవిధంగా మీకు ఇవన్నీ కూడా ప్రకటించారు. ఏమి ఇవన్నీ ప్రకటిస్తూ ఎన్నికలు తిరుగుతూ 9 నెలల కాలంలోనే భారతదేశ చరిత్రలోనే తెలుగుదేశం పార్టీ 9 నెలల కాలంలోనే అధికారంలోకి రావడం జరిగింది. అధికారం వచ్చిన తర్వాత మనం చూసాం, ఈ రోజు పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు 30 రూపాయలతో పెన్షన్ ఇవ్వడం జరిగింది వితంతువులకి. అదేవిధంగా ఎవరు వికలాంగులకి వాళ్ళ ఇవ్వడం కూడా జరిగింది అనేటువంటి విషయాన్ని మేము దృష్టి తీసుకొని వస్తున్నాం. అదేవిధంగా ఆ విధంగా చక్కనైనటువంటి పాలన, ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో చెప్పేవారు, ఎవరు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే ఎంపీ కానీ ఎవరైనా పని చేయకపోతే చొక్కా పట్టుకొని నీది అని చెప్పాడు. ఇదంతా వాస్తవం. ఆ విధంగా ఒక ముఖ్యమంత్రిగా ఎనలేని పేరు సంపాదిస్తూ నందమూరి తారక రామారావు గారు దూసుకెళ్తున్నటువంటి సందర్భం ఆ రోజు మనమంతా చూశాం. 80 నందమూరి తారక రామారావు గారు బసవతారకం గారికి ఆ రోజు క్యాన్సర్ సోకితే ఆయన అమెరికా తీసుకుని వెళ్ళారు. అమెరికా తీసుకుని వెళ్ళిన తర్వాత మరి ఇక్కడ కుట్రలు జరిగాయి. నాదెండ్ల భాస్కరరావు గారు వెన్నుపోటు పొడిచేదానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భం గవర్నర్ గా రామ్లాల్ అనేవాడు ఉండేవాడు ఇక్కడ. ఆ రామ్లాల్తో ముఖ్యంగా మంతనాలు జరిపి నాదెండ్ల భాస్కరరావు గారు ఢిల్లీ వెళ్ళి ప్రణబ్ ముఖర్జీతో కలిసి ఇందిరాగాంధీతో మాట్లాడుకొని వచ్చి ఏకగ్రీవంగా రావడం, అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు ప్రభుత్వాన్ని డిస్మిస్ చేయడం, రామ్లాల్ నాదెండ్ల భాస్కరరావుతో ప్రమాణ స్వీకారం చేయడం ఆ విధంగా జరిగింది. జరిగిన తర్వాత పరిణామాలు చకచకా నడిచాయి. మన అపర చాణక్యుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో శాసనసభ్యులందరూ కూడా కాపాడుకోవడం, మైసూరు తీసుకెళ్ళడం, అన్ని తీసుకెళ్ళడం, వెళ్ళడం, రాష్ట్రపతి దగ్గర ఎక్కడైతే బల ప్రదర్శన గారి జేసీ గారి దగ్గరికి తీసుకువెళ్ళే ప్రయత్నంలో రెండు బోగీలు తీసుకుని వెళ్తా ఉంటే, ఏదో అదేవిధంగా ఫ్లైట్ లో పోతా ఉంటే అపాయింట్మెంట్ ఇచ్చారు 20 తారీఖు అనుకున్నా. ఆ 20 తారీఖు అపాయింట్మెంట్ ఇస్తే ట్రైన్ అదే పనిగా 11 గంటల సేపు ఆలస్యం చేశారు. అయితే దాని జేసీ గారైతే 21వ తారీఖు తర్వాత అపాయింట్మెంట్ ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్రపతి భవన్లో బల ప్రదర్శన చేస్తే 165 మంది శాసనసభ్యుల్ని అక్కడ భారతదేశంలో ఉన్నటువంటి పార్టీ పత్రికలు కాదు, విదేశం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఆ రోజు ఫోటోగ్రఫీ అయితే బంధించి ఈ ప్రపంచానికి తెలియజేశారు రామారావు గారికి మెజార్టీ ఉందని. అదే సందర్భంగా జ్ఞాని జైల్ గారు కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారికి, ఎన్టీ రామారావు గారికి బలం ఉంది, అక్కడ నాదెండ్ల భాస్కర్ రావుకి బలం లేదు అని స్పష్టంగా చెప్పడం ద్వారా ఆ రోజు ముఖ్యంగా ఒకరి ప్రతిపక్ష కూడా సవాల్ చేశారు. ఏమని? ఇందిరాగాంధీ రాజీనామా చేయాలి, లేకపోతే రామ్లాల్ చేత రాజీనామా చేయించాలంటే ఆ రోజు రామ్లాల్ని బలిపశువు చేసి రామ్లాల్ రాజీనామా చేశారు. మనం చూసాం 2019 నుండి 24 వరకు కూడా ఈ నియోజకవర్గంలో శంకర్ నారాయణ మా దగ్గర చెల్లలేదు. ఏ ఇబ్బంది వచ్చినా ఉన్నామా లేదా? కష్టానికి నష్టానికి నష్టానికి ఉన్నామా లేదా? కాదు, మీ వెన్నంటి ఉన్నామా లేదా? ఆయన చూపించాం. మా నాన్నగారు ఎక్కడ భయపడలేదు, ఎక్కడ మనం తగ్గలేదు అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మా నాయకుడు ఎన్ఎస్ఏ కూడా దాదాపుగా 30-43 రోజులు బ్రహ్మాండంగా ధర్నా చేశాం. అదేవిధంగా యువగళం పాదయాత్ర బ్రహ్మాండంగా సక్సెస్ చేశాం. ఇవన్నీ కూడా వచ్చాయి, చేశాం. అదేవిధంగా మన మీద ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉంచి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో గెలిపించి అదే 16 సీట్లు లోక్సభ, అదేవిధంగా ప్రతిపక్షం లేకుండా గెలిపించారు. మన మీద గుణపరమైనటువంటి బాధ్యత ఉంది, మన మీద ఉన్న కిరీటం ఉంది. ఈ రోజు ఉప్పిత అభిప్రాయం కాకూడదు. ఏదో మనం 13 సీట్లు వచ్చాయే మేమంతా ఇలా ఇట్లే రాజకీయాలు రాజు అంటే మంచి జరగాల, నమ్మకం కార్యకర్తలకి న్యాయం జరగాల, పార్టీ 40 సంవత్సరాలు కష్టపడి ఈ పార్టీ మీద నమ్ముకున్న కుటుంబానికి మేలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఏదో వచ్చారా కొంతమంది వాళ్ళకేదో చేస్తామంటే అది పార్టీకి దెబ్బ పడుతుంది, పార్టీకి ఇబ్బంది కలుగుతుంది. నేను ఒకటే చెప్తానా, ఈ రోజు వేదిక మీద నా స్పీచ్ ఇచ్చారు కొంతమంది, అవి జరగాల ఇది జరగాల చెప్పేది బాగానే ఉంది, చేసేది చాలా జాగ్రత్త. కొంతమంది చెప్తారు నాకు చేస్తా పరువు రోజుల్లో నేను చెప్పాను, ఇక్కడ డిక్టేటర్షిప్ అయిపోయింది, ఊరికే ఏం చెప్తే అది టిక్కు కొడతారు, ఊరికే నాయకుడే. ఇక నాయకులు ఏంటి, నాయకులను సమిష్టి నిర్ణయం తీసుకోవాలి, సమిష్టిగా మాట్లాడాలి. పంచాయతీ వైపు పంచాయతీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు కూర్చోబెట్టాలి, వాళ్ళ అభిప్రాయం ప్రకారమే అనుకోవాలి తప్ప ఏదో టిక్కు కొడతాం లేదు అనే ఆ టిక్కులు కొట్టారే మనం టిక్కు కొడతామని విషయం ఈ సందర్భంగా ఎంత ఆనందాలు బాగేస్తుంది. ఒకటి చెప్తా, ఇది వాస్తవం, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా నేను ధైర్యంగా చెప్తా. బాగా మొన్న పంచాయతీ ఎన్నికల్లో మన పార్టీ అభ్యర్థికి ఎగరెస్ట్గా పోటీ చేశాడు ఒక అబ్బాయి, 36 ఓట్లు వచ్చాయి. ఆయన ఫీల్డ్ ఆఫీసర్ ఉన్నారు. తర్వాత ఇంకొక చిన్న విలేజ్ ఆయన వచ్చేసి ఏది డీలర్, అంటే పార్టీ పనిచేసే ఏం కావాలి. కానీ నేను ఒకటే తెలియజేస్తున్నా, పార్టీ కష్టపడిన వాళ్ళు పెట్టింది మనం పక్కన పెట్టాలి, వాళ్ళకి న్యాయం చేయాలి. 40 సంవత్సరాలు మన పార్టీ నమ్ముకున్నారు చాలా మంది కార్యకర్తలు, నాయకులు. నాయకుల అభిప్రాయం కూడా గౌరవించాలి, కార్యకర్తల అభిప్రాయం కూడా గౌరవించాలి. సమిష్టి నిర్ణయాలు తీసుకోవాలి. సమిష్టిగా పంచాయతీలో కానీ కూర్చొని మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏం తప్పు చేశారు తెలియజేయండి, మాట్లాడండి, నేను కూడా సరి చేసుకుంటా. సభ్యులు కూడా అవి విని సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అందుకే చెప్పాలంటే ఒక గంట మాట్లాడతా, కానీ సమయం ఎక్కువైపోయింది, ఆకలి అవుతుంది అందరికీ, నాకు కూడా ఆకలి అవుతుంది, తినాలి. కాబట్టి ఇంకోసారి మాట్లాడదామని మీ అందరికీ తెలియజేసుకుంటే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you. మా నాయకుడికి ఎక్కడ భయపడలేదు, ఎక్కడ మనం తగ్గలేదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా నాయకులు అరెస్ట్ అయినప్పుడు కూడా దాదాపుగా 30-43 రోజులు బ్రహ్మాండంగా ధర్నాలు చేశాం. అదేవిధంగా యువగళం పాదయాత్ర బ్రహ్మాండంగా సక్సెస్ చేశాం. ఇవన్నీ కూడా వచ్చాయి, చేశాం. అదేవిధంగా మన మీద ఒక నమ్మకం, ఒక విశ్వాసం వచ్చి పార్టీ తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో గెలిపించి, అదే 16 సీట్లు లోక్సభ, అదేవిధంగా ప్రతిపక్షం లేకుండా గెలిపించారు. మన మీద గురతరమైనటువంటి బాధ్యత ఉంది, మన మీద ముళ్ళ కిరీటం ఉంది. ఈ రోజు ఉబ్బి తబ్బిబ్బు కాకూడదు. ఏదో 11 సీట్లు వచ్చాయలే మేమంతా ఇట్లే రాజకీయాలు రాజ్యం ఏలాల, రాజ్యం ఏలితే మంచి జరగాల, నమ్ముకున్న కార్యకర్తలకి న్యాయం జరగాల, పార్టీ ఏళ్ళు 40 సంవత్సరాలు కష్టపడి ఈ పార్టీని నమ్ముకున్న కుటుంబాలకి మేలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఏదో వచ్చారు కొంతమంది, వాళ్ళకి ఏదో చేస్తామంటే అది పార్టీకి దెబ్బ పడుతుంది, పార్టీకి ఇబ్బంది కలుగుతుంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు వేదిక మీద బాగా స్పీచ్ ఇచ్చారు కొంతమంది, అది జరగాల ఇది చేయాలా, చెప్పేది బాగానే ఉంది, చేసేది చాలా జాగ్రత్త. కొంతమంది చెప్తా ఉన్నారు, నాకు చెప్పారు, మన రోజుల్లోనే చెప్పారు, ఇక్కడ డిక్టేటర్షిప్ అయిపోయింది, ఊరికే వాళ్ళు ఏం చెప్పారు దిక్కుపడతారు, ఒకే నాయకుడే. ఇక నాయకులంతా ఏంటి, నాయకులంతా సమిష్టి నిర్ణయం తీసుకోవాలి, సమిష్టిగా మాట్లాడాలి. పంచాయతీ వైపు పంచాయతీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు కూర్చోబెట్టాలి, వాళ్ళ అభిప్రాయం ప్రకారమే నడుచుకోవాలి తప్ప ఏదో తిక్కు కొడతాంలే అనే ఆ తిక్కలు కొడితే రేపు మనకి తిక్కు కొడతారనే విషయం ఈ సందర్భంగా తెలియదు. మొన్న నాకు బాధేసింది, కొంత చెప్తా, ఇది వాస్తవం, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా నేను ధైర్యంగా చెప్తా. బాగా మొన్న పంచాయతీ ఎన్నికల్లో మన పార్టీ అభ్యర్థికి ఎగనెస్ట్ గా పోటీ చేశాడు అబ్బాయి, 36 ఓట్లు వచ్చాయి. ఆయన ఫీల్డ్ అసిస్టెంట్ వద్దారు. తర్వాత ఇంకొక చిన్న విలేకరి ఆయన వచ్చేసి ఏదే డీలరు, అంటే పార్టీ పనిచేసాడు విలేకరు, ఏం కావాలి? కానీ నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, పార్టీ కష్టపడిన వ్యక్తులకి మనం పట్టం కట్టాలి, వాళ్ళకి న్యాయం చేయాలి. 40 సంవత్సరాల పార్టీ నమ్ముకున్నారు చాలా మంది కార్యకర్తలు, నాయకులు. నాయకుల అభిప్రాయాన్ని కూడా గౌరవించాలి, కార్యకర్తల అభిప్రాయాన్ని కూడా గౌరవించాలి. సమిష్టి నిర్ణయాలు తీసుకోవాలి. సమిష్టిగా పంచాయతీలో కానీ కూర్చొని మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను తప్పు చేశాను నిలదీయండి, మాట్లాడండి, నేను కూడా సరి చేసుకుంటా. సరిగా కూడా అవి విని సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే రేపు భవిష్యత్తులో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అని నేను చెప్పాలంటే ఇంకొక గంట సేపు మాట్లాడతా, కానీ సమయం ఎక్కువైపోయింది. కాబట్టి ఇంకొకసారి మాట్లాడదామని మీ అందరికీ తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you. సభాధ్యక్షురాలు శ్రీమతి సవిత గారు, సోదరుడు నరసింహరావు గారు, ఆయన పాప యాదవ్ అంటున్నాడు, రాయల్ అంటున్నాడు, ఆయన ఒరిజినల్గా రాయల్. పాప చాలా మంది ఆయన ఆ విధంగా మాట్లాడుతున్నారు. అదేవిధంగా వేదికను అలంకరించిన మాజీ జిల్లా పరిషత్ సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు, మండలాధ్యక్షులు, వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులు, నియోజకవర్గ నలుమూల నుండి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులు, పాత్రికేయులు, మహిళా సోదరీమణులు అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
మనం మినీ మహానాడు అనేది, మహానాడు అనేది పార్టీ ఆవిర్భావం నుండి కూడా మనం రాష్ట్ర మహానాడు జరుపుకోయే ముందు మినీ మహానాడు, జిల్లా మహానాడు జరుపుకోవడం ఒక ఆనవాయితీ. అదేవిధంగా మన చరిత్ర పుటలోకి వెళితే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఏ విధంగా జరిగింది అనేటువంటి విషయం చాలా మందికి కూడా తెలియదు. కొంతమంది సీనియర్స్ మాత్రమే తెలుస్తుంది. ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసే ముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చూసినట్లయితే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా స్వరాజ్యం వచ్చిన తర్వాత, రాష్ట్రం ఏర్పడిన తర్వాత 30 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యం చేస్తూ ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్నటువంటి తరుణం. అదేవిధంగా మనందరం చూసినట్లయితే 82లో చూసినట్లయితే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒక అవినీతిమైనటువంటి పార్టీగా, ఒక దుశ్చర్యకు పాల్పడుతున్నటువంటి వ్యక్తిగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఆ రోజు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఆ రోజుల్లో సీల్ కవర్లో ముఖ్యమంత్రుల్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉండేది. ఆ సందర్భంలోనే నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రంలో తెలుగు ముఖ్యంగా ఒక యుగ పురుషుడిగా సినీ జగత్తులో రాజ్యం వెళుతూ కోట్లు గడిస్తున్నటువంటి సందర్భంలో ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక ఆశయంతో, ఒక దృక్పథంతో ఆ రోజు మార్చి 29, 1982, చాలా మంది 85, 83 అని చెప్తున్నారు. మార్చి 29, 82 సంవత్సరం తెలుగుదేశం పార్టీని పాత ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఆ రోజు పార్టీని ప్రకటించడం జరిగింది. దానికి ఒక పసుపు జెండా, దాని మీద తెలుపు, పచ్చ, ఎరుపు. దానికి అన్నిటికీ కారణం రైతు నాగలి అంటే, అదేవిధంగా కార్మికులకి చక్రం ఆ విధంగా ఉండాలనేటువంటి నిర్ణయం తీసుకొని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని ప్రకటించి దాదాపుగా 35,000 కిలోమీటర్లని 9 నెలల కాలంలో సుడిగాలి పర్యటన చేసి ప్రచారంపై పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత మనందరూ కూడా తెలుసు, ఎన్నికల ముందు ఎన్నికలకు వెళ్ళేటప్పుడు ప్రకటించారు నందమూరి తారక రామారావు గారు, అన్నపూర్ణ పిలువడే ఈ ఆంధ్రప్రదేశ్ లో పిడికలను కరువైంది కాబట్టి నేను అధికారంలోకి వస్తే 2 రూపాయలు కిలో బియ్యం ఇస్తానని చెప్పారు. అదేవిధంగా అందరికీ తెలుసు, 14 పథకం, అదేవిధంగా చీర ఇచ్చే కార్యక్రమం మనందరికీ తెలుసు. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు చూసినట్లయితే తణుకులో బుద్ధులు ఇచ్చేవాళ్ళు. కానీ నందమూరి తారక రామారావు గారు పక్కా గృహ నిర్మాణ పథకాన్ని 8,000 రూపాయలతో పక్కా గృహ నిర్మాణం కూడా ఇవ్వడం జరిగింది అనేటువంటి విషయాన్ని దృష్టికి తీసుకువస్తున్నా. అదేవిధంగా చీరాల్లో ఉంది. అదేవిధంగా మీకు ఇవన్నీ కూడా ప్రకటించారు. ఏమి ఇవన్నీ ప్రకటిస్తూ ఎన్నికలు తిరుగుతూ 9 నెలల కాలంలోనే భారతదేశ చరిత్రలోనే తెలుగుదేశం పార్టీ 9 నెలల కాలంలోనే అధికారంలోకి రావడం జరిగింది. అధికారం వచ్చిన తర్వాత మనం చూసాం, ఈ రోజు పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు 30 రూపాయలతో పెన్షన్ ఇవ్వడం జరిగింది వితంతువులకి. అదేవిధంగా ఎవరు వికలాంగులకి వాళ్ళ ఇవ్వడం కూడా జరిగింది అనేటువంటి విషయాన్ని నేను దృష్టి తీసుకొని వస్తున్నా. అదేవిధంగా ఆ విధంగా చక్కనైనటువంటి పాలన, ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో చెప్పేవారు, ఎవరు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా పని చేయకపోతే చొక్కా పట్టుకొని నీది అని చెప్పాడు. ఇదొక వాస్తవం. ఆ విధంగా ఒక ముఖ్యమంత్రిగా ఎనలేని పేరు సంపాదిస్తూ నందమూరి తారక రామారావు గారు దూసుకెళ్తున్నటువంటి సందర్భం ఆ రోజు మనం అంతా చూశాం. 84లో నందమూరి తారక రామారావు గారు బసవతారకం గారికి ఆ రోజు క్యాన్సర్ సోకితే ఆయన అమెరికా తీసుకుని వెళ్ళారు. అమెరికా తీసుకుని వెళ్ళిన తర్వాత మరి ఇక్కడ కుట్రలు జరిగాయి. నాదెండ్ల భాస్కరరావు గారు వెన్నుపోటు వచ్చేదానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భం గవర్నర్ గా రామ్లాల్ అనేవాడు ఉండేవాడు ఇక్కడ. ఆ రామ్లాల్తో ముఖ్యంగా మంత్రాలు జరిపి నాదెండ్ల భాస్కరరావు గారు ఢిల్లీ వెళ్ళి ప్రణబ్ ముఖర్జీతో కలిసి ఇందిరాగాంధీతో మాట్లాడుకొని వచ్చి ఏకగ్రీవంగా రావడం, అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు ప్రభుత్వాన్ని డిస్మిస్ చేయడం, రామ్లాల్ నాదెండ్ల భాస్కరరావుతో ప్రమాణ స్వీకారం చేయడం ఆ విధంగా జరిగింది. జరిగిన తర్వాత పరిణామాలు చకచకా నడిచాయి. మన అపర చాణక్యుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో శాసనసభ్యులందరూ కూడా కాపాడుకోవడం, మైసూరు తీసుకెళ్లడం, అన్ని తీసుకెళ్ళడం, రాష్ట్రపతి దగ్గర ఎక్కడైతే బల ప్రదర్శన గారి జేసీ గారి దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నంలో 2 బోగీ తీసుకుని వెళ్తా ఉంటే, వేరే అదేవిధంగా ఫ్లైట్ లో పోతా ఉంటే అపాయింట్మెంట్ ఇచ్చారు 20 తారీఖు అనుకుంటా. ఆ 20 తారీఖు అపాయింట్మెంట్ ఇస్తే ట్రైన్ అదే పనిగా 11 గంటల సేపు ఆలస్యం చేశారు. అయితే దాని జేసీ గారైతే 21వ తారీఖులో తర్వాత అపాయింట్మెంట్ ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్రపతి భవన్లో బల ప్రదర్శన చేస్తే 165 మంది శాసనసభ్యుల్ని అక్కడ భారతదేశంలో ఉన్నటువంటి పార్టీ పత్రికలు కాదు, విదేశం నుండి వచ్చిన వాళ్ళు కూడా ఆ రోజు ఫోటోగ్రఫీ అయితే బంధించి ఈ ప్రపంచానికి తెలియజేశారు రామారావు గారికి నిజాయితీ ఉందని. అదే సందర్భంగా జ్ఞాని జైల్ సింగ్ గారు కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారికి, ఎన్టీ రామారావు గారికి బలం ఉంది, అక్కడ నాదెండ్ల భాస్కర్ రావు బలం లేదు అని స్పష్టంగా చెప్పడం ద్వారా ఆ రోజు ముఖ్యంగా ఒకరి ప్రతిపక్ష కూడా సవాల్ చేశారు. ఏమని? ఇందిరాగాంధీ రాజీనామా చేయాలి, లేకపోతే రామ్లాల్ చేత రాజీనామా చేయించాలంటే ఆ రోజు రామ్లాల్ని బలిపశువు చేసి రామ్లాల్ రాజీనామా చేశారు.
మనం మొన్న పంచాయతీ ఎన్నికల్లో మన పార్టీ అభ్యర్థికి ఎగనెస్ట్ గా పోటీ చేశాడు ఒక అబ్బాయి, 36 రోజులు వచ్చి ఆయన ఫీల్డ్ అసిస్టెంట్ ఉండాలి. తర్వాత ఇంకొక చిన్న విలేకరి ఆయన వచ్చేసి ఏదే డీలరు, అంటే పార్టీ పనిచేసాడు ఏం కావాలి. కానీ నేను ఒకటే తెలియజేస్తున్నా, పార్టీ కష్టపడిన వ్యక్తులకి మనం పట్టం కట్టాలి, వాళ్ళకి న్యాయం చేయాలి. 40 సంవత్సరాలు మన పార్టీ నమ్ముకున్నారు చాలా మంది కార్యకర్తలు, నాయకులు. నాయకుల అభిప్రాయాన్ని కూడా గౌరవించాలి, కార్యకర్తల అభిప్రాయాన్ని కూడా గౌరవించాలి. సమిష్టి నిర్ణయాలు తీసుకోవాలి. సమిష్టిగా పంచాయతీలో కానీ కూర్చొని మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏం తప్పు చేశారు నిలదీయండి, మాట్లాడండి, నేను కూడా సరి చేసుకుంటా. సరిగా కూడా అవి విని సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అని నేను చెప్పాలంటే ఇంకో గంట సేపు మాట్లాడతా, కానీ సమయం ఎక్కువైపోయింది, ఆకలి అవుతుంది అందరికీ, నాకు కూడా ఆకలి అవుతుంది, షుగర్ ఉంది. కాబట్టి ఇంకోసారి మాట్లాడదామని మీ అందరికీ తెలియజేసుకుంటే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఒక్క నిమిషము ఇంకా కోరుకుంటూ మరి అలాగే మన అబ్జర్వర్ గారికి, ఎంపీ గారికి కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వేరే ఉన్నాయి. వారు దానికోసం బయలుదేరాలని నిర్ణయించుకున్నారు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మన తీర్మానాలు చేసి మరి లాస్ట్ కవితమ్మక్క గారి ఉపన్యాసంతో ఈ సమావేశం జరుగుతుంది. కాబట్టి అందరూ దయచేసి కోఆపరేట్ చేయాలి.